war 2 fans అని చెప్పేసి కూడా వేసుకుని కనిపించారన్నమాట. ఎన్టీఆర్ ఫ్యాన్ అని క్లియర్ గా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ రాయలసీమ కడప. నేను ఇక్కడే స్టడీ చేస్తున్నాను, ఇంటర్మీడియట్ డిగ్రీ హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నాను. పాస్ కోసం ఎన్టీఆర్ చూడడానికి వచ్చాను ఇక్కడికి అమేసి నేను.
war 2 టీ షర్ట్స్ తో సహా వచ్చారు కదా, మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని కనిపించేలాగా.
అవును,
మీరు ఫ్యానా?
ఫ్యాన్, చిన్నప్పటి నుంచి ఫ్యాన్ నేను ఎన్టీఆర్.
ఓకే, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఓకే, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, కేసీడీపీ ఇంకా అదేం మాటలు లేవు. ఇంకా అన్నం డామినేట్ చేసేటోడే ఇంకా TFI ఇంకెవరు రాలే, వస్తే ఇంకేమన్నా చూడాలి మళ్ళీ.
ఓకే, మీరు
మేము వరంగల్ నుంచి వస్తున్నాం.
ఓకే, చెప్పండి ఎన్టీఆర్ గురించి, ఎంత పెద్ద ఫ్యాన్ మీరు?
డైహార్డ్ ఫ్యాన్, ఎన్టీఆర్ అన్న డైహార్డ్ ఫ్యాన్.
ఫ్యాన్.
అన్న ప్రతి సినిమా డే వన్ ఫస్ట్ షో పక్కా పోతా.
ఓకే, ఇప్పుడు టీ షర్ట్లు కొన్నారు, రిలీజ్ అయిన తర్వాత టికెట్లు కొనడానికి వెయిటింగా?
అవును, అవి అయినా ఎట్లయినా వస్తాయి అవి టికెట్స్.
ప్రతి ప్రీ రిలీజ్ కి వెళ్తారా?
వెళ్తాం ప్రతి రీ రిలీజ్ వెళ్తాం, మూవీస్కి వెళ్తాం, ప్రీ రిలీజ్ ఈవెంట్లో
ప్రీ రిలీజ్ కి వెళ్తాము.
సెలబ్రేషన్ బ్యానర్స్ అన్నీ ఇక్కడే చూసుకున్నాం.
కూడా.
తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ మా వీళ్ళ కడప రాయలసీమ అక్కడ కూడా మేము చేసుకుంటాం.
ఓకే, సో హృతిక్ రోషన్ కూడా ఉన్నారు కాబట్టి డాన్స్ నెంబర్ ఎక్కువగా ఉంది.
మూవీ ఆ లెవెల్ వెళ్ళిపోతుంది. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ఎన్టీఆర్ ని ఎలా డామినేట్ చేయలేడు హృతిక్ రోషన్. ఇంకా సినిమా వాళ్ళిద్దరు ఒకే ఫ్రేమ్ మీద కనపడితే మూవీ ఆ లెవెల్ వెళ్ళిపోద్ది, ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు,
ఏదేమైనా కానీ మూవీ మాత్రం కేసీపీడి పక్కా.
అంతే.
Thank you. So మొత్తం అంతా యువత కనిపిస్తున్నారు వార్ 2 టీ షర్ట్స్ వేసుకొని. ఇప్పుడు టీ షర్ట్స్ తర్వాత టికెట్స్ అన్నట్లుగా కనిపిస్తుంది. మొత్తం అంతా ఎటు గేట్ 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 ఉందన్నమాట. అటొక గేట్ ఇటొక గేట్ అని చెప్పేసి మొత్తం ఫ్యాన్స్ తో నిండిపోయింది మొత్తం అంతా. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు టీ షర్ట్స్ తో సహా వచ్చారు అంటే ఎన్టీఆర్ కి ఏ రకంగా ఫ్యాన్స్ ఉన్నారు చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ సెక్యూరిటీ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది కలగకుండా చూసుకునే విధంగా కూడా కనిపిస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే వాళ్ళు వార్ టీ షర్ట్స్ తో కనిపిస్తున్నారు కాబట్టి బేసిక్ గా వాళ్ళ మీద ఫోకస్ చేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వరంగల్.
వరంగల్ నుంచి. ఈ రోజు టీ షర్ట్స్ వేసుకున్నారు, రేపు మూవీ టికెట్స్ కి రెడీయా మరి?
రెడీ, మేము అబ్సల్యూట్లీ రెడీ. మేము సినిమా రిలీజ్ అవుతుందన్న ఇంకొక వారం రోజులు సందే మేము రెడీగా ఉంటాం. దాదాపుగా మేము ఒక 10,000 ఖర్చు పెట్టుకుంటాం ఒక మూవీ, ఎన్టీఆర్ అన్న మూవీ వస్తుందండి.
ఓకే, ఇప్పుడు పాస్ ఉందా మరి లోపలికి వెళ్ళడానికి?
ఉంది ఉంది ఉంది.
Okay
I have two passes.
Okay, చూపిస్తున్నారు కూడా.
MIP passes.
Okay, ఏంటి మరి హృతిక్ రోషన్ తో పాటు జూనియర్ ఎన్టీఆర్ డాన్స్ వేశారు, ఆల్రెడీ పీక్స్ లో ఉంది, మీకు ఎలా అనిపించింది?
మామూలుగా డామినేట్ చేయలేదు. జూనియర్ ఎన్టీఆర్ డామినేట్ చేసేసాడు వార్ 2లో.
No one can beat NTR, junior NTR.
No one can beat junior NTR అని చెప్పేసి ఫ్యాన్స్ అంతా కూడా చాలా హ్యాపీగా చెప్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఇంత రచ్చ చేస్తున్నారు అంటే ఇంకా మూవీ రిలీజ్ అయిపోయిన తర్వాత ఇంకెలా ఉంటుందో చెప్పక్కర్లేదు.